పోతారు కదూత పాపా ఏంటి బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఓ ఫుల్ బాటిల్ నాకు ఇచ్చావనుకో తప్పటి అడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో లేదు కచ్చినట్టు మరి నేనేమైపోను భగవంతుడు బాటలు అనేక రూపాల్లో కనిపిస్తారట ప్రస్తుతం ఈ కప్పే బాట్లా కనిపిస్తుంది దాన్ని మాత్రం నేను దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నామని అమ్మేసుకుంటున్నా వద్దమ్మా నా మాటను మందు అంటే మనలో కలిసిపోతుంది తప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రీయంగా హలో నేను విజయ్ మాట్లాడుతాను బాబు అనితమ్మ గారిని ఆ తాగబో సత్యనుడు తోసేశాడు ఏమైంది అమ్మగారు కింద పడిపోయారు బాధతో మెలికి తిరిగిపోతున్నారు నాకు చాలా భయంగా ఉంది బాబు మీరు తొందరగా రండి బాబు నేను వచ్చేస్తాను ఈ టైంలో ఎక్కడికండి అనేది కింద పడిపోయిందంట మీరు వెంటనే దగ్గర నుండి హాస్పిటల్ తీసుకెళ్ళాలి వేరే ఎవరైనా తీసుకెళ్తారండి ఇప్పుడు మీరు వెళ్ళొద్దు ప్లీజ్ ప్లీజ్ అర్థం లేకుండా మాట్లాడుకో డాక్టర్ అనితకి నథింగ్ టు వరీ కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు అదే కడుపుకి తగిలి ఉంటే అబార్షన్ అయి ఉండేది చూడండి నెలలు నిండుతున్న కొద్ది మీరు మై ఫ్రెండ్ డాక్టర్ అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి అలాగే డాక్టర్ ఇంత చిన్న దెబ్బకి అంత అయిపోతావంటే విజయ్ చిన్నదేం కాదు జరగకూడదు జరుగుతే చాలా పెద్ద నువ్వు ఉన్నావుగా సర్లే డాక్టర్ ఏం చెప్పారు తెలుసా నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోవద్దని ఎప్పుడూ సరదాగా ఉత్సాహంగా ఉండాలని కష్టమైన పని ఏమీ చేయకూడదని బాగా రెస్ట్ తీసుకోవాలని సమయానికి మందులు వేసుకోవాలని మంచి ఆహారం తీసుకోవాలని జ్యూసెస్ తాగాలని ఎక్సర్సైజ్ చేయాలి ఇవన్నీ డాక్టర్ గారు చెప్పుండరు నువ్వే కావాలని చెప్తున్నావు కదా కోర్స్ ఇందులో డాక్టర్ చెప్పిన కొన్ని నేను కల్పించి చెప్పిన కొన్ని ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా నా కొత్త ఫ్రెండ్ కోసం కొత్త కొత్త ఫ్రెండా ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంటావే మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష ఉండదు తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద పోసేస్తాను అన్నడంతో ఆ అత్త సువాసనకి ఆ గుహాలింపులకి నేనేమైపోవాలి నా బట్టలు ఏమైపోవాలి కాబట్టి అమ్మడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి తప్ప ఓకే

నా అల్లుడితో చెప్పకుండా పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అరిగి అత్తవారికి నుండి వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయినకే వేరే అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో అల్లుడు గారా రండి రండి ఏమిటి శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు సర్లే పద ఇంటికి ఏ ఇంటికి మన ఇంటికి ఇలా మాట పిలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది మీరు ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా ఇది చిన్న విషయమా పెళ్లిలో అది మీతో రాస్తూ పూస్తూ తిరుగుతుంటే చిన్న విషయం సరిపెట్టుకున్నాను నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదార్స్తున్నాను చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్తున్నాను ఇప్పుడు నా కౌగులి కంటే దాని లోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో షిడ్డీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్స్ నవల్ చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంతంత నా పుస్తకాలు చదవడం కాదు మనుషులు చదవాలి వాళ్ళ మనసుని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకేనండి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మొగుడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు సమగా ఉందా శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా వస్తాను